Hi everyone, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి surrounding to toxic or jealous people. మన చుట్టూ ఉన్న జలస్ పీపుల్ని, అసూయాపరుల్ని అండ్ టాక్సిక్ పీపుల్, విషపూరితమైన మనుషుల్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఏ విధంగా గుర్తుపట్టాలి? ఎందుకు అంటే మనందరికీ చాలా గోల్స్, టార్గెట్స్ ఉంటూ ఉంటాయండి. మనకు కానివ్వండి, మన పిల్లల్ని ఎలా చేయాలి, అలా చేయాలి, అలా చదివించాలి అని చెప్పేసి అందరికీ ఉంటూ ఉంటాయి. దీంట్లో కొంతమంది ఏం చేస్తారు, సపోర్ట్ చేస్తూ ఉంటారు. కొంతమంది సపోర్టింగ్ అనే పేరుతో డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. సపోర్ట్ అనేది అసలు ఉండదన్నమాట. బట్ సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, బట్ సపోర్ట్ చేయకుండా సపోర్ట్ చేస్తున్నాం అనే పేరుతో మన టార్గెట్స్ని, గోల్స్ని రీచ్ కానివ్వకుండా చేస్తూ ఉంటారు. చాలామంది ఉంటారండి ఇలా. మన రిలేషన్స్లో ఉండొచ్చు, మన ఫ్రెండ్స్లో ఉండొచ్చు, మన ఇంట్లో వాళ్ళలో కూడా ఉండొచ్చు అనమాట. వీళ్ళని గుర్తుపట్టడం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళు మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు, మనకి చాలా మంచి మాటలు చెప్తూ ఉంటారు, సపోర్ట్ చేస్తూ ఉంటారు. బట్ పక్కకి వెళ్ళేసి ఎందుకు వాళ్ళకి, వాళ్ళకి ఎందుకు ఇవన్నీ, వాళ్ళకి ఇంత అవసరమా ఇన్ని అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటారండి. బట్ మనం అనుకుంటాము, అదేంటి మన దగ్గరే ఉన్నారు కదా, వాళ్ళు అలా మాట్లాడతారా అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. డెఫినెట్లీ మాట్లాడతారండి. మన టార్గెట్స్ని, గోల్స్ని రీచ్ కానివ్వరు, మనకి ఏమైనా ఆశయాలు ఉన్నా కూడా వాళ్ళని నెరవేరనివ్వరు అనమాట ఇలాంటి వాళ్ళు. మరి వీళ్ళని ఎలా గుర్తుపట్టాలి, వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వీళ్ళని ఏ విధంగా తెలుసుకోవాలి అంటే కొన్ని అయితే చూద్దామండి. ఇలాంటి వాళ్ళు మన దగ్గర ఉంటే చాలా చాలా డేంజర్ అండి. మన సక్సెస్ని చేరాలన్నా చేరలేము, మన ఎదుగుదలని, మన టార్గెట్స్, గోల్స్ ఏమన్నా ఉన్నా కూడా మనం చేరుకోలేము అనమాట వీళ్ళ వల్ల. అందువల్ల వీళ్ళని ఏ విధంగా గుర్తించాలి కొన్ని అయితే చూద్దాం. ఓకే, ఎస్, మనకి ఇలాంటి వాళ్ళలో కొన్ని లక్షణాలు అయితే కనిపిస్తాయండి. మనకు అనిపిస్తుంది, మరి ఎలా గుర్తుపట్టాలి, వీళ్ళు మన దగ్గరే ఉంటారు కదా, మనకి ఎలా తెలుస్తుంది, అసలు మనకు తెలియదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కరెక్టే, అసలు వీళ్ళని గుర్తుపట్టడం చాలా కష్టం. ఎందుకంటే చాలా బాగా మాట్లాడతారు, చాలా సపోర్ట్ చేసినట్లే ఉంటారు. బట్ ఆ సపోర్టింగ్ వెనక మొత్తం వాళ్ళకి జలసీనే ఉంటుందన్నమాట. మనతో సపోర్ట్ చేస్తూ ఉంటారు, వెనక్కి వెళ్ళి ఎందుకు వాళ్ళకి, ఎందుకు ఇవన్నీ వాళ్ళకి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారండి. బట్ ఎంత కష్టంగా ఉంటుంది అది తెలిసాక. అందువల్ల వాళ్ళని గుర్తించాలి, గుర్తుపట్టుకోవాలి, వాళ్ళ మాటలు నమ్మకుండా ఉండాలి. మరి వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలా గుర్తుపెట్టుకోవాలి? Okay, yes. And first one వచ్చేసరికి సక్సెస్ టు స్మాల్. అంటే మీన్స్ మనం ఏదన్నా సక్సెస్ అయినా కూడా ఆ సక్సెస్ని వీళ్ళు చాలా స్మాల్గా చూస్తూ ఉంటారు అనమాట. చాలా చిన్నగా చూస్తారు, చీప్గా చూస్తారు, చులకనగా చేసి చూస్తూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు మనం సక్సెస్ అయ్యాము, ఆ సక్సెస్ని అందరూ అప్రిషియేట్ చేయొచ్చు, వావ్ అనొచ్చు, సెలబ్రేట్ చేసుకోవచ్చు. కానీ వీళ్ళకి మాత్రం ఏముందిలే, అందరూ సక్సెస్ అవుతారు, వాళ్ళు కూడా అయ్యారు, వాళ్ళ గొప్ప ఏంటి అనే విధంగా మాట్లాడుతూ ఉంటారు. లేకపోతే వాళ్ళ గొప్ప ఏమీ లేదు, వాళ్ళు ఏంటి చేసేది, మేము కూడా చేస్తాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అండ్ లైక్ ఇంకా వాళ్ళది ఏం లేదులే, వాళ్ళ కష్టం ఏమీ లేదు, లక్ కలిసి వచ్చింది అనే విధంగా డిస్కరేజ్ చేస్తూ ఉంటారనమాట. అంటే మనం ఎంతన్నా కష్టపడినివ్వండి, ఎంతన్నా హార్డ్ వర్క్ చేయనివ్వండి, ఎంతన్నా సక్సెస్ అవ్వనండి, అందరూ పొగుడుతారు, అందరూ బాగుంటారు, సెలబ్రేట్ చేస్తూ ఉంటారు, మనకి క్లాప్స్ కొడుతూ ఉంటారు. వీళ్ళు మాత్రం మనకు వచ్చిన సక్సెస్ని ఈ విధంగా డిస్కరేజ్ చేస్తూ ఉంటారు, స్మాల్గా చేస్తారు, చీప్గా చులకనగా చేస్తూ ఉంటారు. మరి వీళ్ళు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు. బట్ సపోర్ట్ చేయకపోగా చులకనగా చీప్గా చేస్తారు. ఎవరైతే కనుక మన సక్సెస్ని స్మాల్గా, చిన్నగా, చీప్గా చేసి చూసారో వాళ్ళని దూరంగా పెట్టాలి, గుర్తుపెట్టి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి ఫెయిల్ టు హ్యాపీ. ఓకే, అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే ఎప్పుడైతే మనం ఫెయిల్ అవుతామో, ఎప్పుడైతే మనం ఏడుస్తామో, ఎప్పుడైతే మనం కష్టకాలంలో ఉంటామో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పైకి మాత్రం మనతోనే ఉంటారు. బట్ ఏ దొరికారు, ఇంకా కష్టాల్లో పడిపోయారు, కష్టం వచ్చేసింది, ఇంక వీళ్ళని ఒక ఆట ఆడుకోవచ్చు, వీళ్ళకి ఇంతే కావాలి, వీళ్ళకి ఇలానే జరగాలి అనే విధంగా ఉంటూ ఉంటారండి. బట్ పైకి మాత్రం అయ్యో ఇంత కష్టం వచ్చిందా, ఇంత బాధ వచ్చిందా, ఏమీ అవ్వదులే, చూసుకుందాంలే, ఎలా జరిగేది అలా జరుగుద్దిలే, ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. బట్ లోపల మాత్రం వీళ్ళకి ఇంతే జరగాలి, ఇంతే కష్టం జరగాలి, ఇంతే నష్టం జరగాలి, ఇంకా ఏడవాలి, ఇంకా బాధపడాలి అనే విధంగా మాట్లాడుతూ ఉంటారు. మరి వీళ్ళు కూడా ఎక్కడ ఉంటారు, మన పక్కనే ఉంటారనమాట. ఎప్పుడైతే కనుక మన ఫెయిల్యూర్స్ని చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారో వాళ్ళని కూడా దూరంగా పెట్టాలి. మనకు అర్థమైపోతుంది అనమాట. వాళ్ళు మన పక్కనే ఉంటారు, అయ్యో ఇంత కష్టం వచ్చిందా అంటారు. బట్ లోపల మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే, వాళ్ళు కూడా మనకు తెలిసిపోతారు, వీళ్ళని కూడా దూరంగా పెట్టండి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హైలైట్ టు స్మాల్ మిస్టేక్స్. ఇప్పుడు మనుషులం మిస్టేక్స్ చేయకుండా ఎలా ఉంటాము? కానీ మనం చేసిన చిన్న మిస్టేక్ని కూడా పెద్దగా చేస్తారు, హైలైట్ చేసి చూపిస్తారు. అండ్ భూతద్దంలో పెట్టి చూస్తారు. ఎప్పుడెప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం జరిగినవి కూడా, నువ్వు అప్పుడు అలా చేసావు కదా, నువ్వు అప్పుడు అలా చేసి ఉండకుండా ఉండాల్సింది, అందుకే నీకు కష్టాలు, అందుకే నీకు బాధలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అక్కడ మనం చేసింది పెద్ద తప్పు కాదు, బట్ ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం చేసిన తప్పును కూడా దెప్పి పొడుస్తుంటారు. నువ్వు ఆ రోజున అలా చేయబట్టే కదా నీకు ఈ రోజు నిన్ను బాధలు, ఈ రోజు నిన్ను కష్టాలు, ఈ రోజు నిన్ను నష్టాలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. వాడు చేసిన తప్పు ఏమీ లేకపోయినా కూడా దొరికిందే ఛాన్స్ కదా అని చెప్పేసి, బాధల్లో ఉన్నాం కదా అని చెప్పేసి మనం చేసిన చిన్న తప్పును కూడా హైలైట్ చేసి చూపిస్తారు, భూతద్దంలో పెట్టి చూస్తారు, పెద్దగా చేసి చూపిస్తూ ఉంటారు, అడుగడుగునా గుచ్చి గుచ్చి చంపేస్తూ ఉంటారు మాటలతో, చేతలతో. నువ్వు అలా చేయకుండా ఉండాల్సింది, అలా చేయకుండా ఉండాల్సింది అని చెప్పేసి. బట్ ఇక్కడ ఏంటి అంటే వీళ్ళకు తెలివిగా ఒకటైతే చెప్తారు మనతో, నిజంగా నువ్వు అలా చేయకుండా ఉండాల్సింది, లేకపోతే మనకి ఈ కష్టాలు ఉండే కాదుగా అన్న విధంగా మాట్లాడుతూ ఉంటారండి. ఇప్పుడు నువ్వు తప్పు చేసావు, నువ్వు ఇలా చేయకుండా ఉండాల్సిందంటే మనం ఫీల్ అవుతాం కదా, హర్ట్ అవుతాం కదా, బాధపడతాం కదా. వాళ్ళు అలా మాట్లాడరు అనమాట, మన అని కలుపుతారు. మనకి కష్టాలు ఎందుకు, మన ఇంట్లో వాళ్ళ వల్లనే, అలా చేయకుండా ఉండాల్సింది, మన వాళ్ళ వల్లనే, మనం అలా చేయకుండా ఉండాల్సింది, ఇది మనకు అవ్వదులే, మనం వదిలేద్దాంలే, మన వల్ల కాదులే, ఈ విధంగా మాట్లాడతారు. ఇది నీకు అవ్వదు, నువ్వు చేయలేవు, నీకు రాదు అంటే మనం ఫీల్ అవుతాము, హర్ట్ అవుతాము. ఎందుకు ఇది నీకు అంటారు, ఎందుకులే ఇది మనకి, ఇది మనకు అవ్వదులే, ఇది మనం చేయలేంలే, ఇది మనం చేరుకోలేంలే, ఇది మనకు అందుకోలేంలే, ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారండి.
బట్ మన అని కలుపుతూ ఉంటారు. ఎవరైతే కనుక మనం చేసిన చిన్న మిస్టేక్స్ని కూడా, ఎప్పుడెప్పుడో జరిగిన మిస్టేక్స్ని కూడా, బట్ ఈ రోజున మనం బాధల్లో ఉన్నా అని చెప్పేసి వాటిని తిరిగి పదే పదే గుచ్చి గుచ్చి ఆ మాటల్ని దెప్పి పొడుస్తూ, నువ్వు ఇది చేయలేవు, అది చేయలేవు, ఇది మన వల్ల కాదు అని చెప్పేసి మన అని కలుపుకుంటారో వాళ్ళు కూడా టాక్సిక్ are jealous people అండి. వాళ్ళని కూడా దూరంగా పెట్టేసుకోండి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెగిటివ్ టు ఆల్ ఇన్ఫర్మేషన్. అంటే ప్రతి ఒక్కరికి అనమాట, అందరికీ మన గురించి నెగిటివ్గా చెప్తూ ఉంటారు. మనం పాజిటివ్గానే ఉంటాము, కరెక్ట్గానే ఉంటాము, అన్ని మంచి పనులే చేస్తూ ఉంటాం. బట్ వీళ్ళు మనం చేసిన ప్రతి పనిని కూడా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు ఇలా, వీళ్ళు అలా, వాళ్ళు అప్పుడు అలా చేశారు, అందుకే వాళ్ళకి ఎలా అయింది, ఇలా. అక్కడ పాజిటివే ఉంటుంది, బట్ మనకున్న పాజిటివ్ని కూడా నెగిటివ్గా చేస్తారు, నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటారండి. ఇలా చేయటం వలన మనకు అందరూ దూరం అయిపోతూ ఉంటారు, మన దగ్గరికి ఎవరు రారు. అండ్ అది నిజమే అనుకుంటారు అందరూ వాళ్ళు చెప్పిన మాటలను బట్టి. బట్ మనకున్న పాజిటివ్ని మొత్తం పక్కకు పెట్టేసి మనకి ఏదైతే నెగిటివ్ ఉందో, మనకి నెగిటివ్ లేకపోయినా సరే మనకున్న మంచిని కూడా చెడుగా పోర్ట్రేట్ చేస్తారు, మనల్ని అందరి ముందు బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తారు, బ్యాడ్గా క్రియేట్ చేస్తూ ఉంటారు. దానివలన మనకి చాలా బ్యాడే జరుగుతుందండి, నష్టం జరుగుతుంది అనమాట. వాళ్ళు చెప్పిన మాటే నిజం అనుకుంటారు, మన గురించి ఎవరో ఆలోచించరు. అలా మన పక్కనే ఉంటూ మనతోనే ఉంటూ వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళ పక్కనే ఉంటారు కదా, అబద్ధం ఎందుకు చెప్తారులే అనుకుంటూ ఉంటారు. అవునా? మరి మన పక్కన ఉన్న వాళ్ళు అబద్ధం చెప్పరని ఎవరైనా అనుకుంటారు కదా. బట్ మనతోనే ఉంటూ మన పక్కనే ఉంటూ మన గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తారు, అందరికీ అలానే చెప్తూ ఉంటారండి. బట్ వీళ్ళని కూడా దూరంగా పెట్టాలి. Okay, yes. And rumours spreading next. అంటే రూమర్స్ని క్రియేట్ చేస్తారు. ఆ రూమర్స్ కూడా ఎలా ఉంటాయండి? నెగిటివ్గానే ఉంటాయి, ఒక్కటి కూడా పాజిటివ్ ఉండదు అనమాట. ఇది కూడా నెగిటివ్ క్రియేషనే ఉంటుందండి. రూమర్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు, నెగిటివ్గా చెప్తూ ఉంటారు, వీళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు అన్ని అబద్ధాలు చెప్తారు, ఇలా ఏదో ఒకటి ఏదో ఒకటి ప్రతిదీ కూడా నెగిటివ్ రూమర్స్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారండి. వీళ్ళు కూడా మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు. ఇలాంటి వాళ్ళని కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళని కూడా దూరంగా పెట్టండి. ఇప్పుడు వీళ్ళ వల్ల మనకి నష్టం జరుగుతుందండి. వీళ్ళందరినీ కనుక మనం గుర్తుంచుకొని వాళ్ళ గురించి తెలుసుకొని ఎలర్ట్గా లేమనుకోండి, జనాలందరూ వాళ్ళని నమ్మేస్తారు. వాళ్ళ ఫ్రెండే కదా, వాళ్ళ రిలేషన్ కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళే కదా, మరి ఇలా అలా చెప్తే నిజమేనేమో అని చెప్పేసి అనుకుంటుంటారు. బట్ మనం చేసిన కరెక్ట్ ఎవరికి తెలీదు, మనం పడిన కష్టం ఎవరికి తెలీదు, బట్ మన నిజాయితీ ఎవరికి తెలీదు, బట్ మన గోల్స్ టార్గెట్స్ రీచ్ అవ్వాలనే పట్టుదల కూడా ఎవరికి తెలియదు. ఎంతసేపు వాళ్ళు చెప్పిందే వాళ్ళు చెప్పిందే వాళ్ళు చెప్పిందే అందరూ వింటారు. ఎందుకంటే వాళ్ళు అలా చెప్తారు. ఎందుకు వింటారు? వాళ్ళు మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు కాబట్టి. అందువలన వాళ్ళ లక్ష్యాన్ని గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని వాళ్ళని దూరంగా పెట్టండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి స్మాల్గా చేస్తూ చూస్తూ ఉంటారు అనమాట మన సక్సెస్ని. Success to small. మనం ఎంత సక్సెస్ అయినా సరే దాన్ని చిన్నగా, చులకనగా, చీప్గా చూస్తూ ఉంటారండి. ఎప్పుడైతే కనుక మన సక్సెస్ని ఎంకరేజ్ చేయకపోగా చిన్నగా వీళ్ళది ఏమీ లేదులే, అందరూ చేసేది వీళ్ళు చేశారు కదా అనే విధంగా పోర్ట్రేట్ చేస్తారు, వాళ్ళని దూరంగా పెట్టాలి. And happy to fail.
మనకి ఎప్పుడైతే ఫెయిల్యూర్స్ వచ్చినాయో మన ఫెయిల్యూర్స్ని, మన బాధల్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారో, ఎప్పుడు వీళ్ళకి ఫెయిల్యూర్స్ వస్తాయా, ఎప్పుడు వీళ్ళు బాధలు పడతారా అని ఎదురు చూస్తారో వాళ్ళని కూడా దూరంగా పెట్టేద్దాం. Okay, yes. And next one వచ్చేసరికి హైలైట్ టు స్మాల్ మిస్టేక్స్. చిన్నది కూడా పెద్దదిగా చేసి భూతద్దంలో పెట్టేసి హైలైట్ చేసి మనం ఇలా చేద్దాం, మనం ఇలా చేయకూడదు, మన వల్ల అవ్వదు, మనకి ఇది జరగని పని, ఎప్పుడైతే మన అని కలుపుకుంటారో చిన్నదాన్ని కూడా పెద్దదిగా హైలైట్ చేసి వాళ్ళని కూడా దూరంగా పెట్టేద్దాం. Okay, yes. And negative information to all. ప్రతి ఒక్కరికి నెగిటివ్గా చెప్తారు, నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తారు. దానివల్ల అందరూ మనకు దూరం అయిపోతారు. అండ్ మనం నెగిటివ్ అని చెప్పేసి అందరూ ఫిక్స్ అయిపోతారు అనమాట వాళ్ళు చెప్పిన మాటలకి. అందువల్ల నెగిటివ్ స్ప్రెడ్డింగ్ చేసే వాళ్ళని కూడా దూరంగా పెట్టేద్దాం. Okay, yes. And rumours spreading. రూమర్స్ని create చేస్తూ ఉంటారు, రూమర్స్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు, బ్యాడ్ రూమర్స్ని క్రియేట్ చేస్తూ ఉంటారు, బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ ఉంటారు. అవి మొత్తం నెగిటివే ఉంటాయన్నమాట. జనాలందరూ వాళ్ళ ఫ్రెండ్సే కదా, వాళ్ళ రిలేషన్సే కదా, వాళ్ళే కదా అని చెప్పేసి వాళ్ళ మాటలే నమ్మేస్తారు. మన కష్టం, నిజాయితీ, మన హార్డ్ వర్క్, మన గోల్స్, టార్గెట్స్ ఎవ్వరూ పట్టించుకోరు అనమాట. అందువలన ఈ 5 లక్షణాలు ఉన్న వాళ్ళని అసలు ఈజీగా గుర్తుపెట్టుకోండి. పెట్టుకొని వాళ్ళని దూరంగా జరగండి, దూరంగా ఉండండి, ఎవరిని నమ్మకండి. మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు, మసిపూసి మారేడు కాయ అంటారు కదా, ఆ విధంగా చేస్తూ ఉంటారన్నమాట. అందువలన ఇవాళ రేపు మన కష్టాన్ని మనం నమ్ముకోవాలండి. బట్ అది నమ్ముకుంటేనే మనకి ఎప్పుడైనా సక్సెస్ వస్తుందన్నమాట. ఎవరైనా మనకి హెల్ప్ చేస్తారని నమ్మామనుకోండి, మనతోనే ఉంటూ మన పక్కనే ఉంటూ మనల్ని చెడు చేస్తూ ఉంటారు, బ్యాడ్ చేస్తూ ఉంటారు, అండ్ మనల్ని ఎదగనివ్వకుండా చేస్తూ ఉంటారు, తొక్కేస్తూ ఉంటారు అన్నమాట. వాళ్ళు మనకి హెల్ప్ చేశారు అంటే వాళ్ళకి మనకి రూపాయి లాభం వచ్చేటట్లు వాళ్ళు చేస్తే 10 రూపాయల లాభం వాళ్ళకు ఉండేటట్టు చేసుకుంటూ ఉంటారన్నమాట. అంతేగాని ఏ లాభం లేకుండా కూడా ఇలాంటి పీపుల్ మనకి చేయరు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇలాంటి లక్షణాలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని దూరంగా పెట్టేసుకోండి. హ్యాపీగా బతకొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. మన గోల్స్, టార్గెట్స్ మనం ఈజీగా రీచ్ అవ్వచ్చు ఎవరైనా సరే. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.